నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. శని భగవానుడు వక్రమం తొలగి కుంభరాశిలో సక్రమ మార్గములో ముందుకి పయనిస్తున్నాడు. 2024 నవంబర్ నెల 15వ తారీఖు శుక్రవారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు కుంభరాశిలో శని భగవానుడు వక్రం తొలుగుతున్నాడు. ఈ రకంగా వక్రం తొలగినటువంటి శని ఇదే కుంభరాశిలో 2025 మార్చి 29వ తారీఖు శనివారం రాత్రి 9 గంటల వరకు ప్రయాణం చేస్తాడు. ఆ తర్వాత ఆయన కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మరి వక్రం తొలగినటువంటి శని భగవానుడు సక్రమ మార్గంలో ఈ కుంభరాశిలో 4.5 నెలల పాటు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక 2024 నవంబర్ 15 నుండి 2025 మార్చి 29 వరకు ఈ 4 నెలల కాలంలో కుంభరాశిలో సక్రమ మార్గంలో శని పయనించేటువంటి రోజులలో 12 రాసుల వారికి శని ఇచ్చేటువంటి యోగములు కానీ ప్రతికూల ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. కుంభరాశి వారికి ఈ శని భగవానుడు కుంభరాశిలో వక్రం తొలగించుకుని సక్రమంగా ప్రయాణం చేయడం వల్ల, శని యోగం వల్ల, జన్మశని దోషం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అవి అనుకూలంగా ఉంటాయా ప్రతికూలంగా ఉంటాయా అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ కుంభరాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో అనగా కుంభరాశిలోనే ప్రయాణం చేస్తున్నాడు. ఈయన 2024 నవంబర్ 15వ తారీఖు నుండి 2025 మార్చి 29 వరకు గల ఈ 4.5 నెలల కాలంలో జన్మరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనగా ఆలోచిస్తే కంప్లీట్గా వీరు అనగా పూర్తిగా ప్రతికూల ఫలితాలని ఏలినాటి శని దోషం, జన్మరాశిలో శని దోషాన్ని వీరు పొందాల్సి ఉంటుంది. సోమరితనంతో అనగా బద్ధకంతో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించలేక ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అసందర్భపు మాటలు మాట్లాడడం వల్ల జనాలతో అభిప్రాయ భేదాలు రావడానికి లేకపోతే ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. అశుభ్రత వల్ల కొన్ని వీరు అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. సమయానుకూలంగా నిద్ర, ఆహారము లాంటి కార్యక్రమాలకు దూరం అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా పనులు వాయిదా పడతాయి. పనులు కొన్ని చేయలేక పనులను మధ్యలో వదిలివేయడం, అర్ధాంతరంగా ఆ పని ఆగిపోవడం, ఆటంకం ఏర్పడడం లాంటి కార్యక్రమాలకు అవకాశం కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు చుట్టుముట్టేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కుటుంబంలో కానీ, బయట కానీ, సమాజంలో కానీ వీరికి పూర్తిగా ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అనుకున్న పనులన్నీ కూడా వాయిదా పడుతూ ఉంటాయి, పెండింగ్ అవుతూ ఉంటాయి. ఈ కారణం చేత వీరు మనశ్శాంతిని కోల్పోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఆర్థిక సమస్యలు ఒకవైపు, అనారోగ్య సమస్యలు ఒకవైపు, జనాలతో మనస్పర్ధలు ఒకవైపు, ఇలా పలు రకాలుగా జన్మ శని దోషం నుంచి ఈ కుంభరాశి వారు పూర్తిగా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం ఈ 4.5 నెలల కాలంలో కుంభరాశి వారికి ఉంటుంది. మరి ఈ కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ జన్మశని దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందంటే, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి శనివారం రోజు వెళ్ళి అక్కడ స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. అది కూడా అవకాశం లేని వారు లక్ష్మీ నరసింహస్వామి ఆలయంగానే అందుబాటులో ఉంటే అక్కడ స్వామివారికి అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. ఈ మూడు దేవాలయాల్లో ఏ స్వామికై దగ్గరికైనా వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ అందుబాటులో ఉన్న పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల, శనివారం రోజు మీ చేతులారా పేదవారికి ఆహార పానీయాలు అందించడం వల్ల ఈ జన్మశని దోషం నుంచి బయటపడి మీరు అనుకూల ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ శని భగవానుడు వక్రం తొలగి కుంభరాశిలో ప్రయాణం చేసేటువంటి ఈ 4.5 మాసం కాలంలో అనగా ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శని యోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, లేకపోతే శని వల్ల ఏమైనా ప్రతికూల ఫలితాలు ఉంటాయా, అందువల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ 2024 నవంబర్ 15 నుంచి 2025 మార్చి 29 వరకు గల ఈ 4.5 నెలల కాలంలో ఈ కర్కాటక రాశి వారికి శని యోగం వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అనగా సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమ భావంలో సక్రమ మార్గంలో ముందుకు ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం కనిపిస్తుంది. ఈ అష్టమ శని దోషం వల్ల ఈ అష్టమ భావం కుంభరాశిలో శని ప్రయాణం చేయడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని వారు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. తద్వారా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కానీ, లేదా శనివారం రోజు కానీ ఇతరత్ర వివాదాలకు కానీ సమస్యలు మరింతగా జటిలం చేసుకోవడానికి కానీ ప్రయత్నం చేయకుండా మౌనంగా ఉంటూ ఆ సమస్యలు రాకుండా వీరే చొరవ తీసుకుని ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో పాటు వ్యాపార భాగస్వాములు కానీ, లేకపోతే మనం పనిచేసేటువంటి ఈ జనాలతో కానీ జాగ్రత్తగా ఉండాలి. వారితో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ లేకుండా తద్వారా కలహాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వల్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వంలో పనిచేసేటువంటి వారికి ఏదైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన బిల్లులు రాకుండా ఆటంకం పడడం, అనగా పెండింగ్ ఏర్పడడం, అలాగే మనం ఉన్నటువంటి గృహంలో కానీ అనగా నివాసంలో కానీ లేకపోతే కార్యాలయానికి సంబంధించినటువంటి ఈ విద్యుత్ బిల్లులు కానీ ఇతరత్ర సెల్ ఫోన్ బిల్లులు కానీ లేక ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి కానీ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా కట్టకపోతే తద్వారా వాటి ద్వారా మనకు అపరాధ రుసుము పడి తద్వారా మనము మరింతగా దాన్ని వారికి అపరాధ రుసుము రూపంలో ఎక్కువ కట్టాల్సిన పరిస్థితి, తద్వారా మాట పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఇటువంటి ఏవైతే ఉన్నాయో ఈ శిస్తు రూపంలో కానీ, పన్నుల రూపంలో, బిల్లుల రూపంలో ఏదైతే ఉంటాయో వాటిని సక్రమంగా మనం ఆ సమయం చూసుకుని వాటిని చెల్లిస్తూ వాటిని వివాదం చేసుకోకుండా, సమస్యలు కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అశాంతికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం వల్ల మనస్పర్ధలు రావడం, తద్వారా కలహాలు, తద్వారా అశాంతి రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా అశాంతి ఏర్పడడానికి, చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి వీరికి అవకాశం కనిపిస్తుంది. జనాలతో కానీ, తనతో వ్యక్తిగత వ్యాపార భాగస్వాములతో కానీ, జీవిత భాగస్వాములతో కానీ, మనం పనిచేసే చోట ఉద్యోగులతో కానీ, వీరందరితో కూడా మనం జాగ్రత్తగా మాట్లాడుతూ ఎటువంటి సమస్యను కొని తెచ్చుకోకుండా ముందుకు వెళ్లాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలు కూడా అనుకున్న దానికంటే అవి వాయిదా పడడం, రావాల్సిన ఆదాయం రాకపోవడం, లేకపోతే మరింతగా అది ఎక్కువ సమయాన్ని వారు అడగడం మనకి ఇవ్వాల్సిన వారు, లేకపోతే వ్యాపార రంగంలో మనకు నష్టాలు రావడం, మనం అనుకున్నంత ఫలితాలని, అనుకున్నటువంటి లాభాలని పొందలేకపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా అష్టమ శని దోషం వల్ల ఒక విధంగా శని భగవానుడు ఈ కర్కాటక రాశి వారిని బాగానే ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న ఆటంకాలు, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, చిన్న చిన్నగా అప్పులు చేయాల్సిన వాతావరణం కూడా వీరికి కర్కాటక రాశి వారికి ఈ శని భగవానుడు ఈ అష్టమ భావంలో ప్రయాణం చేసేటువంటి 4.5 నెలల కాలంలో వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి తప్పనిసరిగా ఈ కర్కాటక రాశి వారు శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ సోమవారిని సందర్శించి సోమవారికి అర్చన, అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం చాలా మంచిదని పరిహారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరునల్లారు అని తమిళనాడులో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి శని శింగణాపురానికి లో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి మందవెల్లి అనేటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి ఈ కర్కాటక రాశి వారు అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, దీపారాధనలు చేసి శని భగవానుడు యొక్క ప్రతికూలత నుంచి బయటపడి శని భగవాను యొక్క అనుకూలతను పొందాలని ఈ కర్కాటక రాశి వారికి సూచనగా చెప్పడం జరుగుతుంది.